అమ్మవారి ఆకారాన్ని వాళ్ళ నృత్య రూపకంతో మన ముందు చాలా చక్కగా అభినందించేందుకు ఇంతేనా? మీ కరతాళ ధ్వనులతో అభినందించరా గట్టిగా? Thank you, thank you so much. ఇక అమ్మవారి పూజా కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. నక్షత్ర హారతి ఇస్తారు మరి కాసేపట్లో. రవికిరణ్ గారు, please come on to the dais. అయ్యవారు ఇప్పుడు ఏ పూజా కార్యక్రమంతో స్టార్ట్ చేస్తున్నారు?
ఖమ్మంలో అద్భుతంగా hmtv ఆధ్వర్యంలో పండితులచే ప్రత్యేక పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇది మొట్టమొదటిసారిగా మన ఖమ్మం పట్టణంలో జరుగుతుంది. దీనికి పూర్తి సహకారం భక్తులు ఇస్తున్నారు. అందరి సహకారంతో ఈరోజు hmtv వారు ప్రత్యేకంగా మన ఖమ్మం భక్తులకు కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అందులో భాగంగా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దీని తర్వాత ఇప్పుడు ప్రత్యేకంగా పూజ ప్రారంభమవుతుంది.
దేవి పూజ గురించి.
చెప్పు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున మనకు దసరా పండగ అంటే గుర్తొచ్చేటటువంటిది అమ్మవారు. అమ్మవారు 9 రోజులు కూడా 9 రూపాలతోని మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే ఈ రోజున మనకు లలిత బాలా త్రిపుర సుందరిగా, లలిత పరమేశ్వరిగా అమ్మవారు దర్శనమిస్తుంది. మరి ఈ రోజున hmtv వారి ఆధ్వర్యంలో మరియు ఖమ్మం ప్రజల యొక్క సహకారంతో ఈ రోజున ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుపుతూ ఉన్నది. అమ్మవారి యొక్క నామస్మరణతోని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం ముందుగా అందరూ కూడా అమ్మవారిని ఒక్కసారి మనస్సులో ధ్యానం చేసుకోవాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. పిలిస్తే పలికేటటువంటి తల్లి దుర్గా అమ్మవారు. దుర్గా అని పిలిస్తే అమ్మవారు ఏంటనే మన దగ్గరికి వస్తుందట. అందరూ కూడా ఒక్కసారి అమ్మవారి నామస్మరణ. జై బోలో దుర్గా మాతాకి జై, బోలో మహాలక్ష్మి మాతాకి జై, బోలో మహాకాళీ మాతాకి. ఏది సౌండ్ రావట్లేదు, మన ఖమ్మానికి ఉన్నటువంటి సౌండ్ రావటం లేదు. గట్టిగా జై బోలో దుర్గా మాతాకి జై, బోలో మహాలక్ష్మి మాతాకి జై, బోలో కాళికా మాతాకి.
తెలంగాణకు ఒక ప్రత్యేకత ఉంది, ఆంధ్రాకు ఒక ప్రత్యేకత ఉంది. కానీ ఖమ్మం అనేది రెండింటి కలయిక. అటు తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా ఆంధ్రాకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఖమ్మంలో ఖచ్చితంగా పాటిస్తారు. అందుకోసమే ఈ బతుకమ్మ వేడుకలు, అదేవిధంగా శరన్నవరాత్రి వేడుకలు కలిపి ఇక్కడ ఖమ్మంలో మనం నిర్వహిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల సంస్కృతి సాంప్రదాయాల గుమ్మం ఖమ్మం. రెండు తెలుగు, అవునా కాదా? అందుకోసమే ఒకవైపు శరన్నవరాత్రి అమ్మవారి పూజలు ఇక్కడ చేస్తున్నాము, మరోవైపు బతుకమ్మ ఆటలు ఆడుకుంటున్నాం. అంతేనా? మరి శ్రీ చైతన్య స్టూడెంట్స్ అయితే చాలా జోష్ తో ఉన్నారు అని అనుకుంటున్నాను. సౌండ్ అయితే పెద్దగా ఏం రావట్లేదు. అంతేనా? అంతేనా? 1500 మంది సౌండ్ ఇంతేనా? అదే పిల్లలు ఎప్పుడెప్పుడు బతుకమ్మ ఆడదామా అని ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. మరి కాసేపట్లో ప్రారంభిద్దాం. అమ్మవారికి నక్షత్ర హారతి అంటే దేవి పూజ అయిన తర్వాత మనం నక్షత్ర హారతి ఇస్తాము. ఆ హారతి తర్వాత ఇక బతుకమ్మ జోష్ మొదలవుతుంది. ఏమంటారు? అయ్యో, అసలు జోషే వినిపించట్లేదు నాకు, ఇక్కడ దాకా రావట్లేదు. మరి మన వ్యూయర్స్ కి అదే స్టార్ట్ చేద్దాం. అయ్యవారు పూజ మొదలు పెట్టండి.
మేడం, వీళ్ళందరినీ కొంచెం అటు కూర్చోమనరా.
ఏమండి, కాస్త అందరూ కూర్చుంటారా ప్లీజ్? వెనక ఉన్న వాళ్ళకి కానివ్వండి, చూసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రారంభిస్తాం. చదవండి మంత్రాలు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. చదువుకునేటటువంటి పిల్లలు అందరూ సరస్వతి అమ్మవారి స్వరూపంలో ఈ రోజు అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. నిశ్శబ్దంగా 5 నిమిషాలు మీరు నిశ్శబ్దంగా ఉంటే మొత్తం మీదే కోలాహలం ఇక బతుకమ్మలు. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. పూజ ప్రారంభమవుతుంది.
ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాముపమస్రవస్రమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ విప్రియమతు. శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఓం దేవేన్ వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సా నో మంద్రేఢమూర్ధందహనాథే నిర్వాగస్వానుపసుష్టుతయతు. అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహణానామత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయా సంహరణాత్వం సాం సర్వతో. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో సమస్త భక్తజనేభ్యో నమః. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షితాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే శ్రీకృష్ణాయ నమః. దైవీ గాయత్రీ ఛంద ప్రాణానం వినియోగ. ఓం భూహం ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోద్యోతిర్సమృతం బ్రహ్మభోద్భవస్సుపురాం యజమాన్యస్య ఉపాత్తాదురిదక్షయద్వార శ్రీ పరమేశ్వరముద్దిశ్య శుభార్థం చ శుభే శోభనే ముహూర్తే అర్ధపృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహర దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే అస్మిన్ ఖమ్మం పట్టణే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే విశేషతః శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీజమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః వాసరస్తు భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సర్వేషాం భక్తజనానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం hmtv వ్యాజమాన్యానాం సర్వేషాం భక్తజనానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ విజయదశమి శుభ అనుకూల్యతా బల సిద్ధ్యర్థం యజమాన్యస్య అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థం యజమాన్యస్య గృహేణ మహాలక్ష్మీ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ దేవి శరన్నవరాత్రోత్సవ చతుర్థ దివసే సాయంకాల ప్రదోషకాల సమయే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పూజాంచ కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన ప్రథమావాప్త్యర్థం మహాగణాధిపతయే నమః. మనసా ధ్యానం. ఓం ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం ధ్యాయేత్ గజాననం దేవం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణ భూషితం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ. అందరూ కూడా బతుకమ్మ అమ్మవారి గౌరీదేవికి నమస్కారం చేయండి. ఓం గౌరీ మాయ సలిలాని నక్షత్రేకపదే ద్విపదే సా చతుష్పది అష్టాపదే నభవతి. మహాగౌరీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి బతుకమ్మ దేవతాయే నమో నమః. సర్వోపచార పూజాం పరికల్పయామి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవ్యే నమః. ధ్యానం. ఓం జాతవేదసే సునమామ సోమమరాతే యతో నిదహాతి వేదః సన పరుషడి దుర్గాని విశ్వానావేద సందం దురితాద్యగ్నిః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవ్యే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాఠ్యం వర్ఘం ముఖాచమనం సమర్పయామి, ఉపచారిక స్నానం ఆపోజిష్టామయా భవస్థాన భోర్జే దదాతన మహేరణ శక్రే యావస్యపద ముహూర్తః తస్య భాజే తేనః ఉషదేరో మాత్రః తస్మారంగమాభవ. కొబ్బరికాయ కొట్టచ్చు. యస్మారంగమా శిక్షాజిందా పూజనేదాచనః స్నానం స్నాపయామి, స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీ చంద్రార్థం అలంకరణార్థం కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పై పూజామి, అక్షతై పూజామి. భవస్య దేవస్య పుత్రే నమః, సర్వస్య దేవస్య పుత్రే నమః, మహతో దేవస్య పుత్రే నమః, ఈశానస్య దేవస్య పుత్రే నమః, రుద్రస్య దేవస్య పుత్రే నమః, భీమస్య దేవస్య పుత్రే నమః, మహతో దేవస్య పుత్రే నమః, పశుపతేర్దస్య పుత్రస్య దేవస్యాయ నమః. మహాలక్ష్మీదేవి నానావిధ పుష్పాన్ని సమర్పయామి, ధూపమాగ్రాపయామి.
సాక్షాత్తు అవసరార్థం చిత్రాన్న సహిత క్షీరాన్న సహిత చక్కెర పొంగల సహిత నారికేళ రంభాబల నైవేద్యం కాశ్మీర బల నైవేద్యం. ఓం ప్రాణాయిస్వ అపానాయిస్వ వ్యానాయిస్వ ఉదానాయిస్వ సమానాయిస్వ మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి పదవృక్షాళయం సమర్పయామి. తాంబూల సర్వోపచార పూజాం పరికల్పయామి. జై బోలో దుర్గామాతాకి. అందరూ కూడా లేచి నిలబడండి, అమ్మవారికి ఆర్తిస్తున్నారు. ఓం నర్య ప్రజాం గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజ నిశ్యమానాంజ అగ్నే అధర్మ విదన్మే గోపాయ రహమన్న విదాయతే. ఓం నక్షన్న పాతు కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం
ప్రత్యక్షరం
యస్యేమా విశ్వా భువనాయ సర్వా సకృత్తికాయ సంవధానః అగ్నన్నో దేవస్సు వితే దదాతు. జయ బోలో దుర్గామాతాకి. ఓం కొబ్బరి తిప్పలు వెలిగించు. హిరణ్యపాత్రం మధ పూర్ణం దదాతి మధవ్యా సానీతి ఏకదైవ యజమాన హాజస్తేజో దదాతి. అమ్మవారికి ఆరతి చూడండి ఒక్కసారి. నిత్యశ్రీరస్తు. అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీ భాభ్యాం నమః. వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రేధమూర్ధ
శతమానంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
దేవేంద్రియ ప్రతిష్టతి. అయ్యా hmtv వారు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వర్తిస్తూ మీరు మీ యొక్క యాజమాన్యం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఖమ్మం పట్టణం స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగాలని మా యొక్క ఆశీస్సులు.
జయోస్తు సర్వదా దిగ్విజయమస్తు. సర్వే జనా సుఖినో భవంతు అనుగృహ్ణంతు.
కంటిన్యూ చేయండి మేడం, మేము బతుకమ్మ పాట స్టార్ట్ అయితే చెప్పండి.